హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to S S Telugu audio Navalalu. ఈరోజు మీరు వినబోయే నవల జీవన జ్యోతి, మునిపల్లి సరోజినీదేవి గారు రచించారు. నైన్టీన్ సెవెంటీ టూలో వచ్చిందండి నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. రాజు సీరియస్, స్టార్ట్ ఇమీడియట్లీ అన్న తంతి మూడుసార్లు ముచ్చటగా మెట్రిక్ తప్పిన వాసు కూడబలుక్కుని తల్లికి వినిపించాడు. ఏంటి అంది నిశ్చేష్టురాలైన దుర్గమ్మ. అదేనమ్మా, అక్కకి సీరియస్గా ఉందట, బావ టెలిగ్రామ్ ఇచ్చాడు అన్నాడు వాసు. దుర్గమ్మ తెల్లబోయింది. గుండె దడదళ్లాడింది. కాళ్లు వణికాయి. కుప్పలా కూలబడింది రాజు అంటూ. అలా అయితే ఎలా అమ్మా, ముందు ఎలా ఉందో చూద్దాం పదా అన్నాడు వాసు. పదనాయనా, నా మనసు బండబారింది. ఏం చేయడానికి తోచకుండా ఉంది. ఇప్పుడు ఏదైనా రైలుందేమో కనుక్కునరా పోదాం అంది దుర్గమ్మ. అందరం పోదామమ్మా అంది సక్కు. దేనికమ్మా, రైలు ఖర్చులు బోల్డు కావాలి కదా, పైగా వాళ్లే అసలు బాధల్లో ఉంటే మనమంతా పోయి వాళ్ళింట్లో ఉండడం బాగోదు. పైగా ఈ రోజులు బాగాలేవు, ఇంటికి తాళం వేసి అందరం వెళ్ళడం అంత మంచిది కాదు అని చెప్పి దుర్గమ్మ సక్కుని రుక్కుని చిన్నాని ఇంటి దగ్గరే ఉంచి వాసుని వెంటబెట్టుకుని బయలుదేరింది రాత్రి బండికి. రైల్లో ఇసుక వేస్తే రాలినట్లు జనం నిండి కిటకిటలాడుతోంది బండి. పైగా రాజంటే రాజేశ్వరికి ఎలా ఉందో, బ్రతుకుతుందో బ్రతకదో అనే భయం ఓ పక్క పీకుతోంది. బ్రతకపోతే ఆ పిల్లల గతేం కాను? తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ వచ్చే పిల్ల సవతి పిల్లల్ని తిన్నగా చూస్తుందా? అనుమానమే. పోనీ ఆ పిల్లల్ని తానే తెచ్చి పెంచితే? తన పిల్లల్ని పెంచడమే తనకు భారంగా ఉంది. ఇంకా గుండెల మీద కుంపటల్లా ఇద్దరు ఆడపిల్లలున్నారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు చెయ్యాలి. పైగా మగపిల్లల చదువులు వానాకాలం చదువులుగా మారాయి. అవి తన అశ్రద్ధ చేతకానితనం వల్లంటారు ఇరుగు పొరుగు. కానీ వాళ్ళకందులోని నిజానిజాలు ఎలా తెలుస్తాయి? తల్లి తండ్రి ఇద్దరూ ఉండాలి పిల్లలు బాగుపడాలంటే. తండ్రి భయం ఉన్న వాళ్ళకి మాతృప్రేమకి కొద ఉండకూడదు. సామాన్యంగా పిల్లలకి తండ్రి దగ్గర భయం, తల్లి దగ్గర చనువు ఉంటుంది. చనువున్న చోట మాటలకి లక్ష్యం ఉండదు. ఆ మనిషి అంటే భయం ఉండదు. అందువల్లనే పిల్లలు వాళ్ళ మాటల్ని ఖాతరు చేయరు. వాసు సంగతి ఆలోచిస్తే నిజం తెలుస్తుంది. ఆడపిల్లలు వయసొచ్చాక ఇల్లు కదలరు. కానీ మగపిల్లలో అందుకు పూర్తిగా వ్యతిరేకం. వాళ్ళు పెరిగిన కొద్దీ ఇంటి పట్టునుండే సమయం తరిగిపోతుంది. ఇంటికి కట్టివేసేది తండ్రి యందు కల గౌరవమో భయమో. కానీ వాసుకి చిన్నతనంలోనే తండ్రి కరువయ్యాడు. అతనికి అమ్మ ఏమీ అనలేదని తెలుసు. ఏమన్నా తను గట్టిగా ఏడ్చేస్తే ఆమె మనసు కరిగి నీరయ్యేది. తండ్రి లేని పిల్లాడు, అనవసరంగా కసురుకున్నాను, వాడే పెద్దయ్యాక తెలుసుకుంటాడు.
ఆకతాయితనంతో అల్లరి చిల్లరగా తిరిగినా పెద్దయిన తర్వాత బాధ్యతలు నెత్తిన పడ్డ తర్వాత అతనే సర్దుకుంటాడు అనిపించేది. అంతటితో చల్లబడిపోయి అక్కున చేర్చుకునేది. అందువల్ల వాసు ఈ కిటుకు కనిపెట్టాడు. తానేం చేసినా తల్లి కాస్త కసిరి అంతలోనే చల్లబడిపోతుందిలే అని ఆ ధైర్యంతోనే చదువు పట్ల శ్రద్ధ చూపక గోళికాయలతోటే కోతి కొమ్మచ్చిలతోటి పెద్దయ్యాక చెడుగుడు, క్రికెట్టు, బ్యాడ్మింటన్, సినిమాలు, షికారులంటూ కాలాన్ని గడిపేసేవాడు. వాసుకి చదువుకోవడమంటే చచ్చే చిరాకు, విసుగు. పెద్ద బరువు నెత్తిన పెట్టినట్లుండేది. అయినా ఆ అర్థంలేని చదువులెందుకో వంటబట్టేది కాదు. ఎక్కడో బొగ్గు దొరికిందనో, పెట్రోల్ దొరికిందనో, బంగారం గని తవ్వారనో, కొత్త రైళ్లు తయారు చేస్తున్నారనో, కార్లు ఎలా కనిపెట్టారో, ఎలక్ట్రిసిటీ ఎలా కనిపెట్టారనో, అణుశక్తిని ఎలా ఆటంబాంబులు చేయడానికి ఉపయోగించవచ్చుననో ఇవన్నీ తెలుసుకోవడం నిరర్ధకంగా కనిపించేది. ఎప్పుడూ డబ్బు సంపాదన కోసం ఈ మనుషులు పాటలెందుకు పడుతున్నారో అర్థమయ్యేది కాదు వాసుకి. కిటికీ పక్కన చోటు చూసుకుని కూర్చున్న వాసు ఇలా ఆలోచించసాగాడు. ఎప్పుడు చూసినా అందరూ చదువు చదువు అంటూ బాధిస్తారు. ఏం చదివావంటూ ప్రశ్నిస్తారు. గొప్పగా చదివానని డిగ్రీల పేర్లు వల్లిస్తే గౌరవంగా చూడడం ప్రారంభిస్తారు. చదువుకోలేదని తెలిసినా, పెద్ద ఉద్యోగం చేయడం లేదని తెలిసినా ఆ మనిషిని చిన్నచూపు చూస్తారు. ఈ మనుషులకి డబ్బు పిచ్చి, చదువు పిచ్చి పట్టిందేమో అని ఆలోచిస్తాడు వాసు. హాయిగా ఆనందంగా కాలం గడపడానికి ఎన్నో వృత్తులుండగా కేవలం జీవితమంతా చదువు కింద, ఆ పైన సంపాదన కింద వ్యయం చేస్తారెందుకో? ఎంత ఉన్నవాడికి అంతటితో తృప్తి పొంది దాన్ని హాయిగా అనుభవిద్దాం అనుకోడెందుకు అనిపించేది వాసుకి. ఆ డబ్బుని ఇంకా ఎలా పెంచాలా అన్న తాపత్రయంతో తిండి కూడా సరిగ్గా తినక, వేళకి నిద్రపోక నానా హైరానా పడిపోతారెందుకో అర్థం కాదు వాసుకి. దుర్గమ్మ తన ఆలోచనలకి తానే బాధపడింది, విసుక్కుంది. తన పైన తనకే విపరీతమైన కోపం వచ్చింది. పిల్ల పది కాలాల పాటు బ్రతకాలని దేవుణ్ణి ప్రార్థించకుండా వెర్రిమొర్రి ఆలోచనలతో బుర్ర ఖరాబు చేసుకుంటోంది. దేనికో అర్థం కాలేదు. తన ఆలోచనల్ని కట్టిపెట్టడానికి గట్టిగా ప్రయత్నించింది. భగవన్నామం స్మరిస్తూ కాలం గడిపింది. తెనాలి రానే వచ్చింది. వాసు సంచి చేతిలోకి తీసుకున్నాడు. మెల్లగా తల్లి చేయి పట్టుకుని కిందకు దించాడు. రిక్షా ఎక్కి ఇద్దరూ రాజుగారింటికి వెళ్లారు. రాజు అత్తగారు కోడలి జబ్బు సంగతి, హాస్పిటల్లో చేర్చిన సంగతి చెప్పింది. దుర్గమ్మ కాళ్ళైనా కడుక్కోకుండా కొడుకుని వెంటబెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళింది. రాజు మంచం మీద మూలుగుతూ పడుకునుంది. రాజేశ్వరికి గుండె కిందకు జారిందట. ఆపరేషన్ చెయ్యాలన్నారట సర్జన్లు. అయితే ఫలితం ఎలా ఉంటుందో చెప్పలేమన్నారు. అంటే రాజు జీవించడం అనుమానాస్పదంగా ఉందని తేలింది. దుర్గమ్మ రాజేశ్వరి ఒళ్ళంతా తడిమింది. కళ్ళనీళ్లు పెట్టుకుంది. అదేంటే తల్లి, నీకీ కర్మేమిటే అంటూ వాపోయింది దుర్గమ్మ.
ఏం చేస్తామమ్మా, విధిని తప్పించడం ఎవరితరం? కాని అమ్మా, నాకొక మాటిస్తావా అంది రాజేశ్వరి కళ్ళల్లో నీళ్లు నింపుకుని. ఎందుకే ఆ కన్నీళ్లు? ఇప్పుడేమైందని? ఆపరేషన్ చేస్తారటగా, నిక్షేపంగా లేచి తిరుగుతావు. దేనికే బెంగ, ధైర్యంగా ఉండాలి అంది దుర్గమ్మ. లోపల రాజేశ్వరి బ్రతకదని తెలుసు కూడా. అది కాదమ్మా, నేను బ్రతకడం అబద్ధం. నేను ఆలోచించేది నా పిల్లల గతి ఏమవుతుందోనని. నా పిల్లల భారం నువ్వు వహిస్తావంటే నాకు నిశ్చింతగా ఉంటుందమ్మా అంది రాజేశ్వరి అతి కష్టం మీద. అవుననుకో, అప్పటి సంగతి ఆలోచిద్దాం. ఇప్పుడా పిచ్చి పిచ్చి ఆలోచనలు మానే, హాయిగా విశ్రాంతి తీసుకో. ఆరోగ్యం గురించి ఆలోచించాలి కానీ ఇప్పుడా చికాకులన్నీ దేనికి తల్లి అంది దుర్గమ్మ. అది కాదమ్మా, బ్రతుకుతామనే ఆశ ఉన్న వాళ్ళ మాటది. కానీ నేను బ్రతికేది ఎన్ని రోజులో? ఈ లోపల పిల్లల భవిష్యత్తుని గురించి విచారించాలిగా. సమయం మించిపోయాక ఏ పని చేయలేమమ్మా. నువ్వు ఒక పంచే, నలుగురు పిల్లల్ని నువ్వు మాత్రం ఎలా పెంచుతావులే. పోనీ సక్కుని ఆయనకి రెండో సంబంధానికి ఇవ్వు, అది నా పిల్లల్ని చూసుకుంటుంది అంది రాజేశ్వరి. అదంతా దేనికిలే తల్లి, ముందు నీ ఆరోగ్యం బాగు చేసుకో. సక్కు సంగతి తర్వాత చూసుకుందాంలే అంది దుర్గమ్మ రాజేశ్వరి మనసు మార్చాలనే ఉద్దేశంతో. రాజేశ్వరి తల్లి ఉద్దేశం గ్రహించి మనసు చిన్నబుచ్చుకుంది. మళ్ళీ ఆలోచించింది. తన పిల్లల భవిష్యత్తును గురించి తను ఆలోచించిందే కాని సక్కు భవిష్యత్తును గురించి ఆలోచించిందా? తనదెంత స్వార్థం! ముక్కు పచ్చలారని ముద్దురాలు సక్కు. అలాంటి దాన్ని రెండో పెళ్లికి ఇవ్వమండం ఏమంత భావ్యం? తనని తానే నిందించుకుంది. అమ్మాయి, నేనింటికి వెళ్ళి స్నానం చేసి వస్తానమ్మా. నువ్వు నిశ్చింతగా పడుకో. నీ ఆరోగ్యాన్ని గురించిన చింత ఏమీ లేదు, హాయిగా బ్రతుకుతావు. అనవసరపు ఆలోచనలతో మనసు చికాకు పరుచుకోకు అంది దుర్గమ్మ. అక్కర్లేని సామాన్లు బుట్టలో సర్దుకుని ఇంటికి పోయింది దుర్గమ్మ. ఆపరేషన్ ఆ రోజే చేస్తారు. ఎవరో నిర్భాగ్యురాలు అనుకోకుండా లారీ కింద పడింది. బ్రతికే ఆశ లేదు. ఆమె గుండెని తీసి రాజేశ్వరికి అతకాలని హాస్పిటల్ వాళ్ళ ఉద్దేశం. ఆ రోజు దుర్గమ్మ ఇంటికే పోలేదు. రాజేశ్వరి భర్త రామ్మోహన్ రావు, అత్తగారు, పిల్లలు అందరూ హాస్పిటల్కొచ్చారు. వాళ్ళందర్నీ వార్డులోకి రానివ్వలేదు. వాళ్ళు ఆపరేషన్ థియేటర్ దగ్గర మకాం చేశారు. రామ్మోహన్కి మనసు మనసులో లేదు. తన జీవన సహచరి, తన ఆరో ప్రాణం, తన అర్ధాంగి, తన జీవన జ్యోతి మృత్యువుతో పోరాడుతోంది. తనని పిల్లల్ని ఏం చేస్తుందో? పంచప్రాణాలు రాజు మీదనే నిలుపుకుని జీవితాన్ని నిశ్చింతగా వెళ్లదీస్తున్నాడు. రాజు తన పాలిట వరప్రదాయిని, ఆశాజ్యోతి, ఆనందలహరి, తన జీవన సంగీతానికి పల్లవి. పల్లవి లేకుండా పాట లేదు. భగవంతుడు ఏం చేయనున్నాడో? మామూలుగా గంటలు క్షణాల్లా గడిచిపోయేవి. కానీ చావు బ్రతుకుల సమరంలో తను ఓ ప్రేక్షకుడు. పాపం పిచ్చి రాజేశ్వరి బాధనంతా ఎలా భరిస్తుందో? భగవంతుడింత నిర్దయుడేం? తన జీవితం పచ్చగా కళకళ్లాడుతుంటే చూసి ఓర్వలేకపోయాడేం? ఈ నిరీక్షణ దుర్భరం. క్షణక్షణం భయపడుతూ గుండెలు అరచేత పట్టుకుని ఎలా బ్రతకడం? అంతకన్నా నరకం వేరే ఏముంది?
రాజేశ్వరిని డ్రెస్ చేసి థియేటర్కి తీసుకుపోయారు. లోపల వాళ్ళేం చేస్తున్నారో బయట వాళ్ళకేం తెలుస్తుంది? దుర్గమ్మ రాజేశ్వరి వెంట ద్వారం దాకా వెళ్ళింది. రాజేశ్వరి బేలగా చూసింది తల్లివైపు. కాని తల్లి మాత్రం ఏం చేయగలదు? నవమాసాలు మోసి కన్నం వరకే చేతనవును. కాని వాళ్ళకి సంక్రమించే ఈ వ్యాధుల్ని తానెలా నివారించగలదు? ఆప్యాయంగా సేవ చేయగలదు, కూర్చోబెట్టి సకలోపచారాలు చేయగలదు. కాని రోగాన్ని చేతో తీసివేయడం తన తరమా? అదేమైనా పురుగా ఒంటి మీద పాకుతుంటే తీసి అవతల విసిరేయడానికి? శరీరగతమైన రుగ్మతను తానేం చేయగలదు? సంవత్సరాల పర్యంతరం చదివిన డాక్టర్లే బ్రతికించడం తమ వల్ల అవుతుందో కాదోనని అనుమానపడుతుంటే సామాన్యురాలు తనేం చేయగలదు? మిగతా వాళ్ల వంక చూడబుద్ధి కాలేదు. ఎవరితోటి ఏమీ మాట్లాడబుద్ధి కాలేదు. అలా కొన్ని గంటల నిర్విరామ నిరీక్షణ అనంతరం రాజేశ్వరి శరీరం ఒక ట్రాలీ మీద బయటకొచ్చింది. స్పెషల్ వార్డులోకి నడిచింది ట్రాలీ. రాజేశ్వరి స్పృహలో లేదు. బండి వెంట నడిచింది దుర్గమ్మ దేవుణ్ణి స్మరిస్తూ. అలా కొన్ని గంటలు మగతలో ఉండి తర్వాత మెల్లగా కళ్ళు తెరిచింది. కొన్ని రోజుల దాకా గ్లూకోజు నీళ్లపైన, పాలు, పండ్లరసంపైన జీవించాలన్నారు. నాలుగో రోజున రాజేశ్వరి బాగా మాట్లాడసాగింది. కులాసాగా కబుర్లు చెప్పింది. సంతోషంగా పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుంది. భర్త తలని నిమిరింది ఆప్యాయంగా. ఇంకా భయం లేదని నిర్ధారించుకున్నారంతా. దుర్గమ్మ రోజూ పొద్దున్న సాయంత్రం ఇంటికి వెళ్ళి పిల్లకి కావలసినవి పట్టుకొస్తూ స్నానం భోజనం పూర్తి చేసి వచ్చేది. రాజేశ్వరి కులాసాగా ఉన్న తర్వాత దుర్గమ్మకి ధైర్యం వచ్చింది. రాత్రిపూట మేలుకోకుండా నిద్రపోసాగింది నిశ్చింతగా. అలాగే ఆ రాత్రి కూడా రాజేశ్వరికి పత్యం తినిపించి, పండ్లరసం తాగించి, పాలు తాగించి, దుప్పటి సరిగ్గా కప్పి నిశ్చింతగా తల కింద చేయి పట్టుకుని కొంగుపరుచుకుని నిద్రపోయింది దుర్గమ్మ. తెల్లవారుతుండగా ఆయాలొచ్చి అందర్నీ లేపసాగారు. ముఖాలు కడగమని, తలలు దూకోమని, బట్టలు మార్చుకోమని, టీ తాగమని హెచ్చరించసాగారు. దుర్గమ్మ బద్ధకంగా ఆవులించి లేచి చూసింది. రాజు అంటూ మెల్లగా తట్టి లేపింది. కాని చేతులు నుదురు చల్లగా మంచులా తగిలాయి. దుర్గమ్మ హడలిపోయింది. షాక్ తిన్నదానివలే కొంతసేపు అట్టే ఉండిపోయింది. తర్వాత సిస్టర్ని కేకేసొచ్చింది. సిస్టర్ వెళ్ళి డాక్టర్ని వెంటబెట్టుకొచ్చింది. నాడి గుండె పరీక్షించిన డాక్టరు పెదవి విరిచింది. దుర్గమ్మ రామ్మోహన్కి ఫోన్ చేయించింది. రామ్మోహన్ ట్యాక్సీ తెచ్చాడు. రాజు శవాన్ని ట్యాక్సీలో వేసుకుని ఇంటికి చేరారు. దుర్గమ్మ కంటికి మంటికి ఏకధారగా ఏడ్చింది. రాజు అత్తమామలు కూడా కంటతడి పెట్టారు. పిల్లలు సరే సరి, కాకుల్లా ఒకటే ఏడుపు. రామ్మోహన్ నిస్తేజంగా ఉండిపోయాడు. అతని చూపులు ఎక్కడో శూన్యంలో పయనించేవి. అతని మనసెక్కడో ఊర్ధ్వలోకాల్లో విహరించేది. ఎవరు పిలిచినా ఊ అనేవాడే కాని సమాధానం చెప్పేవాడు కాదు. అడగ్గా అడగ్గా విసుక్కుని అసలు ప్రశ్నేమిటని అడిగేవాడు. అతన్ని చూసి అతని తల్లి భయపడసాగింది.
రాజు శవం సర్వాలంకార శోభితంగా తరలి వెళ్ళింది శ్మశానానికి. నిత్యకర్మ జరిగింది. వాసు వెళ్ళి పదో రోజుకి సక్కును రుక్కును వెంటబెట్టుకునొచ్చాడు. కర్మ ఘనంగా జరిగింది. గోదానం, సువర్ణదానం, ఇంకా అనేక రకాల దానాలు జరిపించాడు రామ్మోహన్. పదమూడో రోజున వైకుంఠ సమారాధన జరిగింది. బంధువులు, స్నేహితులు ఆ రోజున చాలామంది వచ్చారు. ఇక రామ్మోహన్ జీవితాన్ని గురించిన చర్చ భోజనానంతరం ప్రారంభించారు. పిల్లలు నాయనమ్మ దగ్గరుండాలో అమ్మమ్మ దగ్గరుండాలో తేల్చవలసి వచ్చింది రామ్మోహన్కి. దగ్గర బంధువైన ఒక ఆయన అసలు విషయం కదిపాడు. బాబు రామ్మోహన్, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవా అంటూ. అన్నాడు రామ్మోహన్ విసుగ్గా ముఖం చిట్లించి. ఈ అనవసర ప్రసంగం మీకు దేనికి అన్నట్టు. అలా అంటే ఎలా నాయనా, నీ వయసు ఎంత? నువ్వు కాదనడానికి వీలు కాదు. పిల్లలున్నారు, వాళ్ళని అన్యాయం చేస్తావా? వాళ్ళ ఆలనాపాలనా చూడ్డానికి ఓ ఆడదిక్కు అవసరం. మీ అమ్మగారు నాన్నగారు కలకాలం బ్రతుకుతారా? నీ మంచి చెడ్డలు ఎవరు చూస్తారు? నువ్వు మళ్ళీ గృహస్థుడివి కావాలి నాయనా, తప్పదు. కష్టం అందరికీ వస్తుంది. కష్టం వచ్చినప్పుడే మనసు చిక్కబట్టుకోవాలి. మనసు చెదిరిపోకుండా చూసుకోవాలి. దుఃఖాన్ని దిగమింగినవాడే జ్ఞాని. కష్టసుఖాల్ని ఒకటిగా చూడగలిగినవాడే సుఖిస్తాడు. కష్టాలకి పారిపోతే ఇంకా జీవితంలో ఏం సాధించినట్లు? పుట్టినవాడు గిట్టక మానడు. జాతస్య మరణం ధ్రువం అని తెలిసి మానవుడు అవివేకవుతుంటాడు. అందరం పోయేవారమే, కాస్త అటు ఇటుగా. కాలం తేడాయే గాని మృత్యు అందరికీ తప్పనిసరే. నువ్వు గుండె చిక్కబట్టుకో. పసికందుల ముఖాలు చూడు. వాళ్ళని పెంచి పెద్ద చేయవలసిన బాధ్యత నీ తలపై ఉంది. కాదంటే పోదు. నువ్వు వివేకం తెచ్చుకో. బాధని మనసులోనే నిలుపు. పిల్లల మంచి చెడ్డల్లో శ్రద్ధ వహించు. వారి బాధ్యత నుంచి వైదొలగాలనుకోకు. వృద్ధులైన తల్లిదండ్రులున్నారు. వారి భారం నీపైనుంది. నువ్వు పిచ్చివాడివైపోతే వారి గతేం కాను? ఆలోచించు. అన్నింటికన్నా ధర్మం, కర్మ గొప్పవి. ఎవరు తమ కర్తవ్యాన్ని ఏ రకంగా నిర్వహిస్తారో, ఎవరు తమ ధర్మాన్ని సక్రమంగా అనుష్ఠిస్తారో వారు భగవంతునికి ప్రియమైన వారు. కర్మాచరణ కన్నా గొప్ప నీతి లేదు. కర్మనిష్టాపరుల కంటే వేరు నిష్ఠాపరులు లేరు. జీవితాన్ని నడిపించేది కర్మ. అందులో సత్కర్మ చేసేవాడు సద్గతులను అందుకుంటాడు. నీ విధిని నువ్వు నిర్వర్తించక తప్పదు. విధి విలాసం ఎలా ఉంటే అలా జరగని. విధిని వ్యతిరేకించబోనడం అవివేకం. కాబట్టి నా మాట విను అన్నాడాయన. రామ్మోహన్ మౌనం వహించాడు. అబ్బాయ్, నేడు దుఃఖం అధికంగానే ఉంటుంది. నిన్న మొన్నటిదాకా మనతో మసిలి మన కష్ట నిష్ఠూరాల్లో భాగం పంచుకున్న స్త్రీని, అందులో భార్యను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అర్ధాంగిని, తనువు మనసు ఒకటేగా బ్రతికినప్పుడు ఆ దుఃఖం కొంచెం హెచ్చుగానే ఉంటుంది. కానీ కాలం అన్ని గాయాల్ని మానుపుతుంది. దానికి ఆ శక్తి ఉంది.
నువ్వు మరో వివాహం చేసుకుంటే ఆ నూతన వధు సాహచర్యంలో, ఆ వలపు తీపిలో గతాన్ని మరిచిపోగలవు. మరుపే దుఃఖానికి మందు. ఈనాడు భరించరానంతగా కనిపించే దుఃఖమే నాలుగు రోజులైన తర్వాత మటుమాయమవుతుంది. అందుకే వయసు మించిపోకుండా, సమయం దాటిపోకుండా జాగ్రత్త పడు. కాలం గడిచిన తర్వాత విచారిస్తే ఫలితం శూన్యం. మరో పదేళ్లు పోయాక నీకా కోరిక కలిగినా అసహజంగా, అసందర్భంగా కనిపిస్తుంది. నీ పిల్లలే నీ నిర్ణయాన్ని విని వెక్కిరిస్తారు. అందువల్ల ఇప్పుడే త్వరపడు. దైవేచ్ఛ అన్యదా ఉన్నప్పుడు నువ్వు పోయిన వారి కోసం వగచుట్ట తగదు. పోయిన వారితో మనము పోలేము. మన బ్రతుకు మంది. కాబట్టి నేను చెప్పేది విను. నీకు ఇతరత్రా వివాహం చేసుకోవడం ఇష్టం లేకుంటే నీ భార్య చెల్లెల్ని వివాహమాడు. నీ పిల్లలకి సవితిపోరు తప్పుతుంది. అక్క పిల్లల్ని తన పిల్లల్లా సాకుతుంది. పైన అజమాయిషీకి నీ అత్తగారుంది, నీ తల్లిదండ్రులున్నారు. పిల్లలు పెద్దవారవుతారు. నీ జీవితము అడవిగాచిన వెన్నెల చందాన కాకుండా ఉంటుంది. నీకు మానసిక తృప్తి లభిస్తుంది. పిల్లలు హాయిగా సుఖంగా ఉంటారు అన్నాడాయన. తిరిగి రామ్మోహన్ తండ్రి రామచంద్రయ్య గారు కల్పించుకుని, వాడేం చెప్తాడండి, వాడి ముఖం అన్నీ మనం చూడవలసిందే. భార్య పోయిన దుఃఖంలో వాడుంటే పెళ్లి విషయం వాణ్ణి ఆలోచించమండం మన అవివేకం. పెద్దలం మనం ఉన్నదెందుకు? పిల్లల మంచి చెడ్డలు చూడ్డానికి, వారి సంతోషానికి కావలసిన ఏర్పాట్లు చూడ్డానికి. నాకిష్టమే. అయితే మనం మన విషయమే కాక అవతల వారి సంగతి కూడా విచారించాలి కదా. వాళ్ళకిష్టం ఉంటుందో ఉండదో అన్నారాయన. ఏమండి మీరేమంటారు? అబ్బాయి మీ అల్లుడే. అల్లుడి పిల్లలు పరాయివారు కాదు, మీ అమ్మాయి బిడ్డలే. వారి మంచి చెడ్డల బాధ్యత మీ పైన కూడా ఉంది. మీకు వేరే సంతానం లేకపోతే అది వేరే మాట. మీకు పెళ్లికెదిగిన కూతురుంది. ఒకరు కాదు ఇద్దరున్నారు. ఎవరో ఒకరిని ముడిపెట్టండి. మీ బాధ కొంత తగ్గుతుంది, బరువు కొంత పోతుంది. మీరు కలిగిన వారు కాదులా ఉంది. పైన బట్ట వేసుకుని కాళ్ళెరిగేలా పెళ్లి కొడుకుల్ని వెతికే మొగదిక్కు ఎవరూ ఉన్నట్లు లేదు. మీ కుర్రవాళ్ల చిన్నవాళ్లు ఉన్నదంతా ఆడపిల్లల పెళ్లిళ్ల కిందే ఖర్చు చేస్తే వారు చిప్ప చేతికి తీసుకోవాల్సి వస్తుంది. మీరు మగపిల్లల భవిష్యత్తుని గురించి కూడా ఆలోచించాలి. అందుకని అందని ఆశలకి పోక మీ పిల్లకి ఈయనకి ముడిపెడితే రెండు రకాల కలిసొస్తుంది. కూతురు పిల్లలు అనాథలు కారు, వారికి అండ ఏర్పడుతుంది. మీ ఆలనా పాలనలో ఉంటారు. మీకు కట్నాల బెడద ఒక పిల్లకి తప్పినా తప్పినట్లేగా. ఆలోచించండి. అల్లుడు పరాయిగా పోవడం మీకు క్షేమం కాదు. స్వర్గంలో ఉన్న మీ అమ్మాయి ఆత్మ శాంతించాలంటే ఈ మార్గం ఉభయతారకం. అన్ని విధాలా కలిసొచ్చిన సంబంధం. ఆ అబ్బాయి మంచి చెడ్లు మీరీపాటికే గ్రహించే ఉండాలి. కాబట్టి ఆ అమ్మాయి బ్రతుకుని గురించి దిగులు పడ్డానికి అవకాశం లేదు. ఏమంటారు అంటూ దుర్గమ్మని ఒత్తిడి చేశారు. అంతేకాక పది మంది నిలదీసి అడిగారు. పిల్లని రెండో పెళ్లికివ్వడం ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా అవుననవలసిన విషమ పరిస్థితి ఏర్పడింది. ఇంకా తప్పించుకోలేక సరేనంటూ తల ఊపింది. మర్నాడు అందరి దగ్గర సెలవు తీసుకుని పిల్లల్ని వెంటబెట్టుకుని బయలుదేరింది దుర్గమ్మ. రాజేశ్వరి పిల్లలు తండ్రి దగ్గరే ఉండిపోయారు. పిల్లల చేతుల్లో తలా పది పైసలు పెట్టి బయలుదేరింది దుర్గమ్మ.
దుర్గమ్మ ఉసూరంటూ తలుపు తాళం తీసి కూలబడింది. ఏంటి దుర్గం పిన్ని, అన్ని రోజులుండిపోయారు, ఏంటి విశేషం అంది అరవింద. ఏమున్నాయి తల్లి కబుర్లు, మా అమ్మాయి రాజేశ్వర్ లేదు, తెనాలిచ్చాంగా, అది పోయింది. పాపిష్టిదాన్ని, అందరి ఆయుష్ పోసుకుని బ్రతుకుతున్నాను. కన్నబిడ్డలు మన కళ్ళ ముందరే పోవడం కన్నా కన్నతల్లికి వేరే నరకం ఏముంది తల్లి చెప్పు. ఆ యమధర్మరాజు నన్నైనా తీసుకుపోయాడు కాదు, చిన్నతనంలోనే ఆయన కన్ను మూశారు. ఈ పిల్లలంతా అప్పుడు కూనలు. పాపిష్టిదాన్ని, వీళ్ళందర్నీ నెత్తినేసుకుని బ్రతికానా? ఇంతలో ఈ అవాంతరం. ఆ మాయదారి జబ్బు దానికే రావాలా ఏంటో తల్లి, అంతా మాయ. మన జీవితాలే నీటి బుడగలు. ఆ క్షణంలో విరగబడతాం, విర్రవీగుతాం, మనంతవారు లేరని గొప్పలు పోతాం, ఆడంబరాలు చూపుతాం, అహంకారం ప్రదర్శిస్తాం. కానీ చూడు తల్లి, ఎంతలో ఎంత ఆపద ముంచుకొచ్చిందో. ఇప్పుడు ఆ పిల్లల గతేం కాను? నేనా ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేయలేక ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను కదూ. మళ్ళీ ఆ పసికోనలు తెచ్చి ఎక్కడ చావను? ఈ ముసలతనంలో వాళ్లతో ఎక్కడ వేగం చెప్పమ్మా. అవుననుకోండి పిన్ని, అయినా తల్లి లేకపోయాక వాళ్ళు అనాథలే కదా. తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకుంటే అప్పుడే పిల్లల్ని సరిగ్గా చూస్తాడంటారా? ఏది ఎలా ఉన్నా మీకు ఈ వయసులో ఆ పిల్లల చాకిరీ నెత్తిన వేసుకోక తప్పదనుకుంటాను. కలో గంజో తాగి మీ కళ్ళ ముందరుంటారుగా అంది అరవింద. అవుననుకో, అయినా మోయలేని బరువు నెత్తినెత్తుకోవడం దేనికి, బాధపడ్డం దేనికి? రేపు చదువు సంధ్యలు సరిగ్గా అబ్బక ఆగమ్మకాకుల్లా తయారైతే అంతా నన్నే దుయ్యబడతారు. తండ్రుంటే బాగా చూసుకోడా, ఆయన దగ్గర విడిచిపెట్టి ఈవిడ మాత్రం చేసిన నిర్వాకమేమిటి అని అంది దుర్గమ్మ నిట్టూరుస్తూ. అదే నిజమేలండి పిన్నిగారు. పోనీ ఓ పని చేయకూడదు, సక్కుని అతనికిచ్చి చేస్తే ఎలాగుంటుందంటారు అంది అరవింద. సక్కు ఇల్లు ఊడ్చడానికి అప్పుడే చీపురు పట్టుకునొచ్చింది. అరవిందక్కయ్య, అనవసరపు గొడవల్లో వేలు పెడతావు దేనికి? నీ సంగతైతే నీకు తెలుస్తుంది, ఎదుటివారి బాధ నీకెలా తెలుస్తుంది? రెండో పెళ్లికి ఇవ్వమని చెప్పడం దేనికి? నీకే అలాంటి సంబంధం మీ వాళ్ళు చేసుంటే ఇప్పుడు మీ పుట్టింటి వాళ్ళని రోజుకోసారన్నా దుయ్యబట్టుండేదానివి, దుమ్మెత్తి పోసేదానివి. మీ వాళ్ళు కావలసిన కట్నం పోసి అనువైన సంబంధం చూశారు గనుక ఇప్పుడు ఈ అరవింద మాటలు చెబుతున్నావు అంది ముఖం చిట్లించి. అరవింద ముఖం చిన్నబోయింది. ముఖం మార్చుకుని, అవును పిన్ని, సక్కు చెప్పిన మాట నిజమే, అనవసరపు విషయాల్లో జోక్యం అనవసరమే కదా, వస్తా అంటూ విశ్వస వెళ్ళిపోయింది. దుర్గమ్మ నిర్ఘాంతపోయి చూస్తూ ఉండిపోయింది. అరవింద వెళ్ళాక, ఏంటే సక్కు, ఈ మధ్య నీకు బొత్తిగా మంచి చెడు విచక్షణ లేకుండా పోతుంది. ఎవరిని పడితే వాళ్ళని ఎంత మాట పడితే అంత మాట అనేడువేనా? కాస్త ముందు వెనక ఆలోచించేదేమైనా ఉందా? ఏదో మాట వరుసకి చెప్పిందనుకో, ఆవిడ చెప్పిందని వెంటనే మనం ఆచరించబోవడం లేదుగా. వినదగునెవ్వరు చెప్పినా వినినంతని వేగిరిపడక వివరింపదగున్ అని సుమతి శతకకారుడు చెప్పలేదా? ఇక నుంచైనా ఈ మాట మరువకు అంది దుర్గమ్మ. అవునమ్మా, ఎవరి పెళ్లి విషయం వాళ్ళిష్టప్రకారం జరగాలి. రేపు కష్టమైనా సుఖమైనా భరించేది నేనా నువ్వా? మొన్న అలాగే చేశావు. వాళ్ళంతా మీ సక్కుని ఇవ్వమనగానే సరే అన్నావు. మాట మాత్రంగానైనా నన్ను అడగాలని కాని నాకిష్టం ఉంటుందో ఉండదో అని కాని ఆలోచించావా? నా అభిప్రాయం తెలుసుకోవడం అవసరమని నీకు అనిపించలేదు అంది సక్కు కోపంగా.
ఓహో, అంతవరకు వచ్చింది. అయితే మరి ఆ అభిప్రాయం ఏమిటో ఇప్పుడు చెప్పు. ఆ మాట ఆనాడే నలుగురిలో చెప్పకపోయావు. నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేయడం దేనికి? రేపు నువ్వు కాదన్నావని తెలియజేస్తే నా మాటకేం విలువుంటుంది? అదెంత అవమానకరమో ఆలోచించావు అంది దుర్గమ్మ మండిపడుతూ. అదేంటమ్మా, నువ్వానాడు అంత త్వరగా అంగీకారం తెలపవలసిన అవసరం ఏముంది? ఇంటికి పోయి మంచి చెడ్డలు విచారించి తెలియజేస్తాం అని ఒక ముక్క అంటే సరిపోయేది కాదు. ఇంత రభస జరగకపోను అంది సక్కు. ఓహో, ఆ సంగతి నాకు తెలియదుగా. ఇంతకీ అంత తేలిగ్గా ఆ సంబంధాన్ని విసిరికొట్టడానికి అంతకంటే మంచి సంబంధం దొరకాలిగా. మరి ఎక్కడ దొరుకుతుందంటావ్? ఎవరైనా కట్నం వాసించకుండా పెళ్ళాడే విశాల హృదయుడు కనిపించాడా అంది దుర్గమ్మ హేళనగా. అమ్మా, అలా హేళనగా మాట్లాడితే నేనేమీ చెప్పలేను. కానీ వెతికితే ఓ సంబంధం దొరకపోదు. మాట వరసకి ఆ రాంబాబునే తీసుకో. అతడు కట్నం లేకుండానే పెళ్ళాడతానన్నాడు అంది సక్కు రవ్వంత సిగ్గుపడుతూ. అలాగా, ఆ మాట నాకింతవరకు చెప్పలేదేం? మరి ఇదివరకే నీ పెళ్లి జరిపించేదాని కదూ. ఒక భారం తీరినా తీరినట్లే. ఇంతకీ మీ బావకేం కబురు పంపను? ఈ పిల్లలు నా మాట వినడం లేదని ఎలా చెప్పను? ఈ సమస్య నా గొంతులో ఉరిలా తగులుకుందే అంది దుర్గమ్మ విచారంగా. పోనీ రుక్కునిద్దాం, దానికిష్టమవునో కాదో అడిగి చూడు. ఆ పైన ఏ విషయం నిర్ధారణగా తెలియపరచొచ్చు అంది సక్కు. అదేంటి, ఎవరికి వాళ్ళింత స్వార్థపరులుగా ఉంటే ఎలాగే తల్లి? పెద్దదానివి నువ్వే ఈ సంబంధం అక్కర్లేదంటే నీకంటే మూడేళ్లు చిన్నది, అది కావాలంటుందా తల్లి? నాకు నమ్మకం లేదు అంది దుర్గమ్మ విచారంలో మునిగిపోయి. అయినా ముంజేతి కంకణానికి అద్దమెందుకమ్మా? దాన్ని పిలిచి అడిగితే సంశయ నివృత్తి అవుతుంది కదూ. పరాయిదాన్లా అలా ముఖమాట పడతావేం, ఉండు. ఒసే రుక్కు అంటూ రుక్కుని పిలిచింది సక్కు. ఏంటక్కా అంది ఒడి నిండా ఉన్న చింతపిక్కలు చెక్కపెట్టెలో పోస్తూ. అదేనే మన బావలేడు రామ్మోహన్ బావ, ఆయన్ని పెళ్లి చేసుకోవడం నీకిష్టమేనా అడగమంటోందమ్మా. సిగ్గుపడక నిర్భయంగా నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చెప్పు అంది సక్కు రుక్కు తల నిమురుతూ. నాకాక భావం చేసుకోవడమా? ఉహుం, ఇష్టం లేదే అంది తల వంచి ఖాళీ బొటనవేలుతో నేల మీద రాస్తూ. ఎందుకో చెప్పగలవా అంది సక్కు నవ్వుతూ. మరే మరే నేను మహేషు మరే మరే ఇంకా చెప్పలేక తల వంచుకుంది సిగ్గుల పెళ్లి కూతురై. ఏం ఇద్దరూ ప్రేమించుకున్నారా అంది సక్కు కిలకిలా నవ్వుతూ. రుక్కు ఓరగా చూస్తూ అక్కతో, ఎందుకంత వెటకారం నీకు? నువ్వు ఆ రాంబాబు ప్రేమించుకోవడంలే అంది రోషంగా. ఓ అదా సంగతి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందన్నమాట అంది సక్కు కిలకిలా నవ్వుతూ. నువ్వేం చెప్పనక్కర్లేదు, నువ్వేం పులివి కాదు, నేను నక్కని కాదు. ఇంకా నువ్వే నక్కవి, నక్కజిత్తులన్నీ నీ దగ్గరే ఉన్నాయి అంది రోషంగా. అబ్బా, ఎంతలోనే ఎంత కోపం అమ్మాయి గారికి, ఎందుకో పాపం. అయితే ఆ మహేషు ఆ మెట్రిక్ పాస్ అయ్యేదెప్పుడు, అమ్మగారిని పెళ్లి చేసుకునేదెప్పుడు? ఒక శతాబ్దం పడుతుందంటావా? అంతదాకా నువ్వు ముసల్దానివి కాకుండా ఉంటావా? నీకేమైనా పిచ్చా? ఆ మహేష్ కంటే మన రామ్మోహన్ బావ ఎన్ని రెట్లు మెరుగు?
పెద్ద చదువు చదివాడు, ప్లీడర్ పని చేస్తున్నాడు, కావలసినంత సంపాదన, కోరిన చీరలు నగలు దొరుకుతాయి, కోరిన సినిమా చూడొచ్చు అంటూ రుక్కుని ఉడికించసాగింది. నాకేం అక్కర్లేదు, కావాలంటే నువ్వే చేసుకో, నీ కోరికలన్నీ తీరుస్తాడు. మహేష్కేం తక్కువ? చదువు రానంత మాత్రాన మనిషింకెందుకు పనికిరాడా? ఇంత చదివిన మీ రాంబాబు వెలగబెట్టేదేపాటి? ఉద్యోగం మహా వస్తే బోడి మూడు వందల రూపాయలేగా. అది మా మహేషు ఖర్చు చేసిన దాంట్లో ఎన్నో వంతు. చదువు లేకపోతేనే బోల్డ్ ఆస్తుంది, కావలసినంతమంది నౌకర్లు చాకర్లు ఉన్నారు, కాలు కదపనవసరం లేదు, కార్లున్నాయి, మీ రాంబాబుకే ఉన్నాయి అంది రుక్కు. సక్కుకి రోషం వచ్చింది. ఏమున్నా ఏం లేకపోయినా మాటలో నిజాయితీ ఉంది. అతనికి అవన్నీ ఉన్నాయని మురుసుకుంటున్నావేమో కాని అతగాడు నీ ముఖం చూసి పెళ్లి చేసుకుంటాడా? అయ్యగారికి ఎంత కట్నం కావాలో కనుక్కో అంది సక్కు. దుర్గమ్మ పిల్లలిద్దరి సంవాదం విని తెల్లబోయింది. తానెంత అమాయకురాలో అప్పుడు గ్రహించింది. వాళ్ళింత అసాధ్యులని ఆవిడికి తెలీదు. ఏదో ఉన్నది తింటూ ఏ మూల పడి ఉంటున్నారనుకున్నదే గాని ఇంతగా తెగిస్తారని గ్రహించలేదు. రేపు వాళ్ళేదో అఘాయిత్యం చేసి నవ్వుల పాలు చేసే లోపల తన పెద్దరికం నిలుపుకునేందుకు వాళ్ళిద్దరి పెళ్లి జరిపించాలి. అప్పో సప్పో చేసేనా అమ్మో ఆరుచో ఎలానో వాళ్ళకి మూడు ముళ్ళు వేయిస్తే లోకుల నోటికి జడవాల్సిన పని తప్పుతుంది అనుకుంది దుర్గమ్మ. ఆ సాయంకాలమే రాంబాబుని మహేష్ని పిలిపించింది. ఏమయ్యా రాంబాబు, మీ ఇద్దరూ ప్రేమించుకున్నారట, మరి కట్నం లేకుండా పెళ్లి చేసుకోగలవా? మీ వాళ్ళు అందుకు అంగీకరిస్తారా అని కుండ బద్దలు కొట్టినట్లు అడిగింది. లేదండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ మా అమ్మ వాళ్లదే పేచి. వాళ్ళకి కట్నం లేకుండా నా పెళ్లి చెయ్యాలని లేదు. పైగా నాకో చెల్లెలుంది. నాకొచ్చే కట్నంతో దాన్ని పెళ్లి జరిపించి బరువు దించుకోవాలని వాళ్ళ ఆశ. చూడండి, పెంచి పెద్ద చేశారు. వాళ్ళ మాటకి విలువ లేకుండా చేయడం బాగుండదు. ఏదో వాళ్ళు కోరిన కట్నం వాళ్ళకి పారేస్తే మన జోలికి రారు. ఇలా అయితే తగాదాలు లేకుండా పెళ్లి జరిగిపోతుంది. లేకుంటే పెద్ద కొట్లాట జరుగుతుంది. వాళ్ళని కాదని వేరే వచ్చి పెళ్లి చేసుకోవచ్చు. కానీ అయిన వాళ్లతో విరోధం అంత మంచిది కాదు. బొత్తిగా విడిగా ఉండడం కష్టం. కష్టమొచ్చినా సుఖమొచ్చినా పాలు పంచుకునే ఆత్మీయులుండాలి. ముఖ్యంగా కష్టంలో ఆదుకునే వాళ్ళుండాలి. సుఖంగా ఉన్నప్పుడు ఎవరి అవసరమూ కనిపించిన మాట నిజమే. కానీ కష్టంలో తోడుండాలి. అప్పుడే ధైర్యంగా ఎదుర్కోగలం. ఏమంటారు అన్నాడు తెలివిగా. దుర్గమ్మ కుర్రాడి తెలివితేటలు చూసి ముచ్చటపడింది. బ్రతక నేర్చినవాడని తెలుసుకుంది. ఏ ఎండకి ఆ గొడుగు పట్టగల నేర్పుంది అనుకుంది. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరగగల నేర్పుందని గ్రహించింది. కాని కట్నం ఎంత కావాలంటాడో, ఎక్కడ్నుంచి తేవడం? పొలం కాస్త అమ్మేస్తే రేపు మగపిల్లల గతేం కాను? వాళ్లకు చదువులబ్బలేదు. పోనీ రెక్కల కష్టం చేసుకుని బ్రతుకుతారంటే ఎలా అంటూ మదనపడింది. తనలో తను, అయినా కట్నం ఇవ్వక తప్పడం లేదు. భర్తుంటే ఈ బెడద లేకపోను. నెలనెలా ఇంత సంపాదించి పోస్తుంటే తెలియలేదు కానీ ఆయన గతించాక సంపాదించే మగాడు లేని ఇల్లు ఎంతలో గుల్లవుతుందో తెలుసుకుంది. ఇంటిల్లిపాది ఖర్చు చేసేవారే కాని ఆదా చేద్దాం అనేవాడు లేడు. పైన సంపాదించే నాదుడు లేడు.
దుర్గమ్మ కొందరు పెద్ద మనుషుల్ని పంపి సక్కుకి సంబంధం స్థిరం చేసింది. వీలైనంత తక్కువ కట్నంతో మాట్లాడించింది. అలాగే రుక్కుని చేసుకుంటాడేమోనని మహేషుకి కబురు పంపింది. కానీ అతనికి తల్లిదండ్రుల్ని ఎదిరించే దమ్ముల్లేవు. అలాగని తల్లిదండ్రుల్ని ఒప్పించే నేర్పు లేదు. తన ఇష్టప్రకారం పెళ్లి చేసుకుని వేరే జీవించే తాహతూ లేదు. తల్లిదండ్రులు నిరాకరిస్తే అతను ఏమీ చేయలేని అసహాయుడు. స్వయంగా బ్రతకగల శక్తి లేనివాడు. తగిన చదువు ఉంటే ఉద్యోగం చేసి పెళ్ళాం బిడ్డల్ని పోషించగలమన్న ధైర్యం ఉంటుంది. అతని చదువు మెట్రిక్ దాటలేదు. అందువల్ల రుక్కు ఎంత అయిష్టత వెలుబుచ్చినా బావ రామ్మోహన్ తోటి వివాహం తప్పనిసరైంది. నేనసలు పెళ్లి చేసుకోనమ్మా అంటూ మొరాయించింది రుక్కు ఓనాడు. అలా అంటే ఎలా తల్లి, నువ్వైనా నా మాట నిలపాలి. అక్క కాదంది. నువ్వైనా అవునంటే మన గౌరవం నిలుస్తుంది. నీకు తెలుసుగా, మహేషుని కదిలించాను. వాళ్ళ పెద్దవాళ్ల దగ్గరికి మనుషుల్ని పంపాను. కానీ వాళ్ళు మనతో సంబంధం కలుపుకోవడానికి ఇచ్చగించలేదు. అక్కర్లేదన్న వాళ్ళని బ్రతిమలాడి ప్రయోజనం ఏమిటి తల్లి? వాళ్ళ అంతస్తుకి మనం తూగమట. మరి మన తాహతుకి తగ్గ సంబంధం మనం చూసుకుందాం. నాకసలు పెళ్ళే వద్దు. అలా అంటే ఎలాగమ్మా? పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తావు? చదువా రాదు, ఉద్యోగమా చేయలేవు. చదువులేంది బ్రతుకు తెరువు లేదు. ఒకవేళ బ్రతుకు తెరువు సంపాదించినా రక్షణ కోసం ఒకరి పంచన ఉండక తప్పదు. వాళ్ళ చేత మాటలు పడుతూ నలుగురిలో నాలుగు మాటలు అనిపించుకుంటూ బ్రతకడంలో మాత్రం ఏమి ఆనందం ఉంది తల్లి అంటూ ఎంతో బ్రతిమాలి మరెంతో బలవంతం చేసి ఎలాగైతేనేం మెడలు విరిచి రుక్కు కూడా సక్కుతో పాటు పెళ్లి నిశ్చయించారు. ఖర్చులు కలిసొస్తాయనే నెపం మీద ఇరువురి పెళ్లిళ్ళు ఏక ముహూర్తానికి ఏర్పాటు చేశారు. పెళ్లిళ్ళైపోయాయి. సక్కు రుక్కు అత్తవారింటికి వెళ్ళిపోయారు. సక్కు భర్తకి పట్నంలో బ్యాంకులో గుమస్తా ఉద్యోగం దొరికింది. సక్కు వాళ్ల సంసారం పట్నానికి తరలింది. రుక్కు కూడా భర్తని ప్రోత్సహించి పట్నంలో హైకోర్టులో ప్రాక్టీస్ పెట్టించింది.